Praise the Lord. జనవరి 26, 2024. ఈరోజు దేవుని వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనము. దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మనం పాప విషయంలో చనిపోయి నీతి విషయంలో జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాప విషయం నుండి పవిత్రులుగా చేయును. ఆయన కుమారుని యందే విమోచన అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. అంత మాత్రమే కాక ధర్మశాస్త్రం ప్రకారము సమస్త వస్తువుల రక్తం చేత శుద్ధీకరించబడి వెండి బంగారముల చేత జయ వస్తువుల చేత విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తం చేత విమోచించబడి ఉన్నాము. ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తం చేత శుద్ధి చేయబడి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. మనల్ని మన దేశాన్ని తన రక్తపు కోటలో కాపాడునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all. Happy Republic Day.